భారీ స్థాయిలో బీజేపీ ఆత్మీయ సమావేశాన్ని గోకవరంలోని సీఎండీ లేఅవుట్ ప్రాంగణంలో గురువారం సాయంత్రం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో 3 నియోజకవర్గాల నుంచి సుమారుగా 1000 మంది బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ బీజేపీ పార్టీని బలోపేతం చేయడానికి ఈ బహిరంగ సభ ఏర్పాటు చేశామని, ప్రతి వారు బీజేపీ పార్టీ ముందుకు తీసుకువెళ్లే విధంగా శ్రమించి పనిచేయాలని కార్యకర్తలకు సూచించారు. 3 గంటల సేపు బహిరంగ సభలో కంబాల శ్రీనివాసరావు ప్రసంగించారు. ఇప్పటి నుంచే కార్యకర్తలంతా ప్రధాని మోడీ ఆదేశాలను అనుసరిస్తూ ముందుకు సాగాలని కోరారు.
మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. 2022లో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సంస్థను స్థాపించి 3 నియోజకవర్గాల్లో జగ్గంపేట, రాజానగరం, అల్లూరి సీతారామరాజు ఈ నియోజకవర్గాల్లో చాలా విశిష్టమైన సేవలు చేయడం మొదలుపెట్టాను. అది చూసిన మన రాష్ట్రానికి సంబంధించిన ఉపాధ్యక్షుడైనటువంటి సూర్యనారాయణరాజు గారు కాకినాడ నుంచి వచ్చి, శ్రీనివాసరావు గారు మీరు చాలా బాగా చేసి పెడుతున్నారు, సమాజం యొక్క సేవను బాగా చేస్తున్నారు, మానవత్వం పేరుతో చేస్తున్నారు. నేను చాలా చోట్ల కూడా మీరు నరేంద్ర మోడీ గారు అంటే మీకు చాలా ఇష్టం అని చెప్పారు. నరేంద్ర మోడీ గారి యొక్క స్ఫూర్తితో నేను ఈ సేవలను చేస్తానని చెప్పారు. అటువంటప్పుడు మీరు రాజకీయాల్లోకి రావాల్సిందని చెప్పి అప్పటి ఉపాధ్యక్షుడు అయినటువంటి సూర్యనారాయణరాజు గారు ప్రత్యేకించి నన్ను అభినందించి ఆహ్వానించారు పార్టీలోకి. దానికి అన్ని రకాల నిర్ణయాలు పెద్దలందరినీ కూడా సమాయత్తం చేసుకుని డిసెంబర్ 25, 2024లో అప్పటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి గారి చేతుల మీదుగా కండువా కప్పుకుని భారతీయ జనతా పార్టీలో 30,000 సభ్యత్వాలు చేసి, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో 30,000 సభ్యత్వాల హైయెస్ట్ నెంబర్ నాదే చేసి, సభ్యత్వాలు చేయడం అంటే చాలా క్రిటికల్ ఇష్యూ. ఓటీపీ అడుగుతారు, ఓటీపీ అడిగినప్పుడు చెప్పడానికి ఎన్నో రకాల సమస్యలు. కానీ కంబాల శ్రీనివాసరావు ఓటీపీ అడిగితే వెంటనే వాలంటీర్ ఓటీపీ ఇచ్చేవారు. ఆ విషయం అందరికీ తెలుసు. 30,000 సభ్యత్వాలు చేయించిన విషయం. 15,000 మంది అంటే 13,000 మంది కొంత అంటారు, 15,000 మంది అని కొంతమంది అంటారు. 13,000 నుంచి 15,000 మంది నాకు అనుయాయులుగా రాగా ఆ రోజున భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. నూతన వర్గ కార్యవర్గ కమిటీ సభ్యులు రావడం కారణంగా అది నా పాత్ర ఏంటి, నేను ఎలాగా నాతో పాటు వందలాది మంది, వేలాది మంది 3 నియోజకవర్గాల నుంచి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవడానికి నరేంద్ర మోడీ గారి గురించి చెప్పడం, భారతీయ జనతా పార్టీ విశిష్టత చెప్పడం, భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల పార్టీ కాదని, భారతీయ జనతా పార్టీ అంటే అది భారతీయుల పార్టీ, అందులో హిందువులు, క్రైస్తవులు, ముస్లింస్ ఉంటారని చెప్పడం, మానవత్వానికి విలువలు ఇచ్చి మన వరసాల ప్రసాద్ లాంటి దళిత నాయకులు తీసుకుని మైనారిటీ వర్గాలకి ఎక్కువ సేవలు చేయడం, ఎక్కడ కష్టం వచ్చినా ఆ కష్టం వచ్చిన ఇంటికి తలుపు తట్టడం, వారికి సహాయాన్ని అందించడం, అలాగే మహిళల్లో ఉత్సాహం రావడం కోసం వాళ్ళకి ప్రతిష్టంభనతో ఉన్న ఎవరైతే ఓటర్లు, ఎవరైతే పౌరులు, ఎవరైతే మనకి మూడు నియోజకవర్గాల్లో ఉన్న అభిమానులు, భారతీయ జనతా పార్టీలో చేరాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ ఈ వందలాది వేల మందికి ఒక సమాధానం చెప్పాలనే నిర్ణయంతో ఈ రోజుని ఆత్మీయ సమావేశం అనేది పెట్టడం జరిగింది. మేము గోకవరం మండలం టార్గెట్ చేశాం, వాళ్ళని పిలిచాం. అయినప్పటికీ వేలాదిగా జనం వచ్చారు. ముఖ్యంగా ఇతర మండలాధ్యక్షులైనటువంటి ఇతర నియోజకవర్గాల మండలాధ్యక్షులు కూడా మేము ప్రేమతో ఆహ్వానించడం జరిగింది. వారు కూడా వారికి ఉత్సాహంగా ఉంటుంది, భారతీయ జనతా పార్టీ ఇంత ప్రభంజనంగా ఉందా అనే విషయాన్ని వారు గుర్తించడం కోసం, వాళ్ళలో ఉత్సాహం నింపడం కోసం ప్రముఖమైన వ్యక్తిని మేము ఆహ్వానించడం జరిగింది. ఎన్నో విశిష్టమైన కార్యక్రమాలు చేస్తుంది భారతీయ జనతా పార్టీ. 80 రకాల ప్రాయోజిత కార్యక్రమాలు చేస్తుంది భారతీయ జనతా పార్టీ. ఉచిత బియ్యం పంపిణీ చేస్తుంది, రోడ్లు వేస్తుంది, ఆయుష్మాన్ భవతి మందులు ఇస్తుంది. చిన్న వయసు నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా కావలసిన ఎన్నో రకాల ప్రాయోజిత కార్యక్రమాలు చేస్తున్నాయి. ఆ కార్యక్రమాలన్నీ కూడా మేము ప్రజల్లో తీసుకెళ్తున్నాం. దాని ప్రభావ కారణంగా, అలాగే నేను నా సొంత నిధులతో చేస్తున్న ఖర్చుల ప్రాయోజిత కార్యక్రమాల కారణంగా ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఈ గోకవరం మండలమే కాకుండా చుట్టుపక్కల జగ్గంపేట, రాజానగరం నియోజకవర్గాల్లోని, అల్లూరి సీతారామరాజు నియోజకవర్గాల్లో కూడా చాలా ఇది మేము కావాలని చెప్పి ఏ మండలానికి వెళ్ళట్లేదు. రామసేన తరపు నుంచి నేను ఏదైతే కార్యక్రమాలు చేశానో ఇప్పటి వరకు అయ్యే కార్యక్రమాలు కంటిన్యూ చేస్తున్నా తప్ప భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకుని నేను నా ఇష్టం వచ్చినట్టు యథేచ్ఛగా నేను ఇక్కడికి వెళ్ళిపోతాను అక్కడికి వెళ్ళిపోతానని చెప్పి నేను వెళ్ళింది కాదు ఇది. ఇది వరకు నేను రామసేన తరపు నుంచి నేను ఏ విధంగా అయితే మూడు నియోజకవర్గాలు తిరిగానో అదే ప్రాతిపదిక మీద ఇప్పుడు తిరుగుతున్నాను తప్ప ఇక్కడ ఉండే సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అవమానించాలని కానీ, లేదంటే వాళ్ళ పనుల్లో నేను వెళ్ళాలని కానీ ఇలాంటి ఉద్దేశాలు మాకెవరికి లేవు.
నేను కంబాల శ్రీనివాసరావు గారితో పాటు బీజేపీ పార్టీలో కండువా వేయించుకున్నాను పురంధేశ్వరి మేడం గారి చేత.
మీరు వైఎస్ఆర్సీపీలో ఏం చేశారో చెప్పండి.
నేను వైఎస్ఆర్ పార్టీలో స్టేట్ డైరెక్టర్ చేశాను. అలాగే Christian minority finance corporation director కూడా చేశాను. ఇవన్నీ విడిచిపెట్టుకుని కంబాల శ్రీనివాసరావు గారు చేస్తున్నటువంటి సేవా తత్పర భావాలకి ముగ్ధున్నాయి. ఆయా పదవులకి ఆయా పార్టీకి రాజీనామా చేసి నాతో పాటు వందలాది మందిగా దళిత కుటుంబాలని బీజేపీ పార్టీలో ఆయనతో పాటు వెంటనే తీసుకురావడం జరిగింది.